అయినా రాజు తాగుతాడని నీకు తెలుసా? తెలుసు. మరి తెలిసి కూడా ఏం చేయాలి చెప్పు? చాలాసార్లు చెప్పాను ఎక్కువ తాగను కదా, అది కూడా ఎప్పుడైనా ఫ్రెండ్స్ కలిసినప్పుడు ఫంక్షన్లో మాత్రమే కదా అంటాడు. సరే కదా అని నేను కూడా ఇక చెప్పడం మానేశాను. ఓ very nice. ఏమిటి నైస్? అదేనండి, భర్త మాటను మన్నించి తనకి ఫ్రీడమ్ ఇచ్చినందుకు. ఇంతవరకు అయితే పర్వాలేదు సార్, ఇంతకంటే ఓవర్ అయిపోతాడని నా భయం. చ రాజు అలా ఓవర్ చేసే మనిషి కాదులేండి. అవునా, మీ ఫ్రెండ్ అని వెనకేసుకొస్తున్నారా? చ నేను కూడా చెప్పాను, కాని వినలేదు. ఇలా చాలా విషయాలు నాతో షేర్ చేసుకుంది. చాలా హుందాగా మాట్లాడుతుంది. పరిచయం అయిన కొద్ది క్షణాలలో చాలా తెలిసిన మనిషిలా, ఎన్నో రోజులుగా పరిచయమున్నట్లుగా మాట్లాడుతుంటే ఆ కలుపుగోలుతనం నాకు చాలా బాగా నచ్చింది. నిజం చెప్పాలంటే తన మాటకారి తత్వానికి నేను బాగా ఇంప్రెస్ అయ్యాను. తనతో ఉన్న చాలా సమయం నాకు కొద్ది సమయంలా అనిపించింది. తన నవ్వుతుంటే ఎంతసేపైనా అలాగే చూడాలనిపిస్తుంది. ఈ కొద్ది సమయంలో నాకు తన గురించి తెలిసింది ఏమిటంటే, తనకు మాట్లాడటం అంటే చాలా ఇష్టం. తను చెప్పే మాటలు వినేవారు ఉంటే ఎంతసేపైనా మాట్లాడుతుంది. ఇంకొక విషయం, తను చాలా ముక్కుసూటి మనిషి. తనలో ఉన్న క్వాలిటీస్ అన్ని తనంటే నాకు అభిమానం, ప్రేమ కరిగేలా చేశాయి. అలా తనని చూస్తూ మనసులో ఏవో ఆలోచనల్లో ఉండగా హలో సార్ అంటూ పిలిచింది. ఏంటి సార్, ఎక్కడికి వెళ్లారు? ఇక్కడ ఉన్నారా, ఇంకెక్కడికైనా వెళ్లారా? ఎంతసేపు నేను మాట్లాడుతుంటే వింటున్నారు తప్ప తమరేం మాట్లాడరేమిటి? నా మాటలతో మీకు బోర్ కొడుతుందా? అయ్యో అదేం లేదు, ఎందుకో మీరు మాట్లాడుతుంటే అలాగే చూడాలనిపిస్తుంది. మీ హుందాతనం నాకు బాగా నచ్చింది. నీ మాటలు నన్ను మై మరిచిపోయేలా చేశాయి. ముఖ్యంగా మీ నవ్వు చాలా చలా బాగుంది అంటూ నా మనసులో మాటల్ని తనతో చెప్పేశాను. చెప్పాక భయం వేసింది ఏమనుకుంటుదోనని. తను ఒక్కసారిగా సైలెంట్ అయింది. నాకు మనసులో చాలా భయం వేస్తోంది. చాలా thanks sir. ఆ మాటతో నాలో ఆశ్చర్యం వేసింది. ఏమైనా తప్పుగా అనుకుంటుంది అనుకుంటే ఈ మాట నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. Thanks ఎందుకు? ఎందుకంటే మీరు కూడా నాలాగా మనసులో ఏమీ దాచుకోకుండా చెప్పినందుకు. నేను మాట్లాడుతుంటే మా ఆయన ఎందుకు ఊరికే ఒదురుతుంటావు, నీ నోరు ఊరుకుండదా అంటాడు. కాని మీరు అలా కాదు, నన్ను అర్థం చేసుకున్నందుకు మీకు మళ్ళీ thanks. ఆ మాటలు నాలో చాలా సంతోషాన్ని కలిగించాయి. నాలో ఉన్న భయం తొలగిపోయింది. తన కళ్లలోకి సూటిగా చూశాను. ఆ కళ్లలో ఏదో తెలియని ఆనందం నాకు కనిపించింది. ఆ ఆనందం తన కళ్లలో అలాగే ఉండాలంటే తన మనసుకు బాధ కలిగించే మాటలు ఏమీ మాట్లాడకూడదు. తను చెప్పే మాటలు వినేవారుంటే ఇంకా సంతోషంగా ఉంటుంది. ఈ విషయంలో రాజు కొంచెం సుశీలకి ఆపోజిట్ అనే విషయం తెలిసింది. సుశీలకు మాట్లాడటం ఇష్టం.
రాజుకు ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడటం ఇష్టం. తన ప్రేమను, తన అభిమానం, ముఖ్యంగా తనను నా సొంతం చేసుకోవాలంటే వీటన్నింటికీ అనుగుణంగా నడుచుకోవాలి. తన అందాలను తనివితీరా అనుభవించాలనే కోరికను నాలో బలంగా నాటుకున్నాను. ఇలా నా ఊహల్లో ఉండగా రాజు వచ్చాడు. ఏంటిరా తన మాటలతో నీకు బాగా బోర్ కొట్టిస్తుందా అన్నాడు. ఆ మాటతో సుశీల కళ్లలో ఆనందం ఒక్కసారిగా మాయమైంది. చే, అదేం లేదురా, తనతో మాట్లాడుతుంటే అసలు టైం తెలియదు తెలుసా. తను లేకుంటే ఈ పార్టీ నాకు చాలా బోర్గా ఉండేది. ఆ మాటతో సుశీల కళ్లలో మళ్లీ ఆనందం తిరిగొచ్చింది. సరే పదా, బాగా సార్ వస్తున్నాడు. అవునా అంటూ అందరం వెళ్ళాం. బాగసార్కు ఎదురెళ్ళి, హాయ్ సార్. హాయ్ హాయ్, మన వాళ్ళు అందరూ వచ్చారా? ఆల్మోస్ట్ అందరూ వచ్చినట్లే sir. Okay, she's my wife Srilakshmi అంటూ సార్ వైఫ్ని మాకు పరిచయం చేశాడు. నాకు మాత్రం సార్ వైఫ్ ఒక శృంగార దేవతలా కనిపించింది. తన పేస్ ఒక శృంగారమయం. తన ఒంపు సొంపులు చూస్తుంటే దేవుడు తనని శృంగారం కోసమే పుట్టించినట్లు ఉన్నాడు. నాకు ఎందుకో ఈరోజు ఒకరిని మించి ఒకరి అందాలు కంటపడుతున్నాయి. అందరం కలిసి నాగసార్తో కేక్ కట్ చేపించాడానికి వెళ్ళాం. అక్కడ నాగసార్ అతని భార్య మాకోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్లందరూ ముందుంటే నేను కొంచెం వెనుక నిలబడి ఉన్నాను. కేక్ కట్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఆ జనాల మధ్యలో నాగసార్ భార్య నాకు సరిగా కనిపించడం లేదు. నేను ఇంతవరకు సార్ భార్యను చూడలేదు. చూడాలని అందరిని దాటుతూ ముందుకు వెళ్లాను. నాగసార్ పక్కన నవ్వుతూ కనపడిన అందాల తారను చూసేసరికి గుండె జారిపోయినట్లు అయింది. నాకు అందానికే అందమంటే ఇదేనేమో అనిపించింది నాగసార్ భార్యను చూసేసరికి. ఈ రోజును నా జీవితంలో ఒక మరిచిపోలేని రోజుగా లిఖించుకోవాల్సిన రోజు. కళ్లకు కనువిందు చేస్తున్న అందాలను చూస్తుంటే పిచ్చి పిచ్చిగా ఉంది. ఇంతలో నా భుజమీద చేయి పడేసరికి ఉలిక్కిపడ్డాను. చూస్తే పక్కన సుశీల. ఏమిటి సార్ అక్కడ కేక్ కట్ చేస్తుంటే కనీసం విషెస్ చేయకుండా బొమ్మల నిలబడ్డావు అన్నది. వెంటనే తేరుకుని చప్పట్లతో విషెస్ చేశాం. కేక్ కట్ చేశాక నాగసార్ తన భార్యను తీసుకుని ఒక్కొక్కరిని పరిచయం చేస్తూ వెళ్తున్నాడు. చివరిగా నా దగ్గరకు వచ్చాడు. Hi Krishna, she is my wife Durga. Hi sir. Hi madam, once more happy marriage day అంటూ ఇద్దరికీ విషెస్ చేశాను. తిరిగి వెళ్తుంటే దుర్గమేడం ఆ వెనుక షేప్ చూసి నా మనసు ఏదో అయిపోతున్నట్టుంది. నాగసార్ ఎక్కువ వాడినట్లు లేడు. దుర్గమేడం దూర జామపండులా నిగనిగలాడుతుంది. పార్టీ అయిపోయేసరికి చాలా లేటయింది. అందరూ భోజనాలు చేసి ఒక్కొక్కరుగా వెళ్తున్నారు. ఆల్మోస్ట్ అందరూ ఫ్యామిలీతో వచ్చారు కాబట్టి అందరూ వాళ్ల బైక్లో, కొందరు కార్లలో వెళ్లారు.
రాజు అతని భార్య సుశీల నన్ను రమ్మని పిలిచారు. కాని బైక్ మీద ముగ్గురు వెళ్లడం ఈ నైట్ పూట కష్టం అని వాళ్లని వెళ్లమని చెప్పాను. నేను రోడ్మీదకి వచ్చి ఆటో కోసం వెయిట్ చేస్తున్నాను. అలా చాలాసేపు చూసకాని ఒక్క ఆటో కూడా రాలేదు. వచ్చే అవకాశాలు కూడా నాకు కనిపించలేదు. ఏం చేయాలి అనుకుంటుంటే శేఖర్ గుర్తుకు వచ్చాడు. వెంటనే తనకు ఫోన్ చేశా. నేను కూడా ఇక్కడికి దగ్గరలో ఉన్నాను, వేరే బాడుగ వస్తే వచ్చాను, ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి సార్ వస్తానన్నాడు. హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుని శేఖర్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంతలో ఒక సెక్యూరిటీ ఆఫీసర్ జీప్ నాకు కొంచెం దూరంలో వచ్చి ఆగింది. వెంటనే ఒక కానిస్టేబుల్ జీప్ దిగి నా దగ్గరకు వచ్చి, ఎస్ఐ సార్ పిలుస్తున్నాడురా. నేను ఎస్ఐ సార్ దగ్గరకు వెళ్ళి, నమస్తే సార్, ఎవరు నువ్వు, ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నావు? సార్ నా పేరు కృష్ణ, ఇక్కడ మా కొలీగ్ మ్యారేజ్ డే ఉంటే వచ్చాను సార్. అవునా, ఎక్కడ పార్టీ? ఇక్కడే సార్, కొంచెం దూరంలో. హే శంకర్, ఇక్కడ ఏదో పార్టీ జరిగిందంట, వెళ్ళి కనుక్కో. సరే సార్. హే నువ్వు ఇలా దగ్గరకురా. చెప్పండి సార్. నువ్వేం చేస్తుంటావు? సిబిఆర్ కంపెనీలో జాబ్ సార్. ఎన్ని సంవత్సరాల నుంచి? రీసెంట్గా జాయిన్ అయ్యాను సార్. ఇంతకుముందు ఏం చేసేవాడివి? ఏదో చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్, ప్రీవెడింగ్ వీడియోస్ చేసుకుంటుండు సార్. ఇంతలో కానిస్టేబుల్ వచ్చి, సార్ నిజమే సార్, ఇక్కడ ఒకరిది మ్యారేజ్ డే ఫంక్షన్ జరిగింది సార్. ఓకే, ఈ ఏరియా అంత మంచిది కాదు, తొందరగా ఇంటికి వెళ్ళు. Okay, thanks sir. Jeep కొంచెం ముందుకు వెళ్లి ఆగింది. ఏఎస్ఐ సార్ దిగి నా దగ్గరకు వచ్చాడు. నీకు ప్రీవెడింగ్ వీడియో తీయడం వచ్చా? ఎస్ సార్ వచ్చు. నీ పేరు ఏమిటి అన్నావు? కృష్ణ సార్. కృష్ణ, ఏం లేదు, నాకు ఈ మధ్యనే ఎంగేజ్మెంట్ అయింది, తొందరలో పెళ్లి ఉంది. నువ్వు నాకు ప్రీవెడింగ్ వీడియో తీయగలవా? తప్పకుండా తీస్తాను సార్, కాని నా దగ్గర కెమెరా లేదు సార్. నువ్వు కెమెరా గురించి బాధపడకు, నీకు కావాల్సినవన్నీ నేను అరేంజ్మెంట్ చేస్తా. నువ్వొచ్చి వీడియో తీయడమే అంతే. ఓకే సార్, తప్పకుండా తీస్తాను. నీ నెంబర్ ఇవ్వు. నేను నా నెంబర్ సార్కి సార్ నెంబర్ నేను తీసుకున్నాను. సరే జాగ్రత్తగా వెళ్ళమని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంతలో శేఖర్ వస్తే ఆటోలో ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్లగానే దుప్పటి కప్పుకుని ఉదయం నుంచి తారసపడిన అందాల్ని తలుచుకుంటూ పడుకున్నాను. అలా రెండు వారాలు గడిచిపోయింది. రాజు తన ఇంటికి ఒకసారైనా పిలిస్తే సుశీలను చూడాలని, తనతో మాట్లాడాలని ఎదురుచూసకాని పిలువలేదు.